దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపని నిత్యం పొందుకుంటూ ఆయన దారిలో మనం నడుచు, ఆయన దృష్టికి అనుకూలమైన పనులు చేస్తూ మన క్రైస్తవ జీవితంలో మనం ముందుకు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అపవాది మన జీవితాల్లో పెట్టే ఏ కష్టమునకైనాను, ఏ శోధనకైనాను, ఎటువంటి బాధలకైనాను ఆయన మనకు అనుగ్రహించిన జ్ఞానం చేత, ఆయన మనకు అనుగ్రహించిన శక్తి చేత, బలం చేత వాటిలన్నింటినీ ఎదుర్కొని ఆయన దారిలో ముందుకు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ధర్మశాస్త్రాన్ని ప్రతిరోజు చదువుతున్నారు అని విశ్వసిస్తూ ఉన్నాను. ఈ దిన ధ్యానంలో గనక మనం వెళ్ళినట్లయితే, ఈరోజు మన జీవితాల్లో మనం ఒక విషయంలో ఉప్పొంగిపోతూ ఉంటాం. బయట చెప్పుకోవడం అయినా కానివ్వండి, మన కుటుంబంలో ఉన్న వారికి నిరూపించుకోవడానికైనా కానివ్వండి, మనం చేసే పనుల్లో దాన్ని కనపరుచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాం. అదేంటి అంటే జ్ఞానం. ఆ జ్ఞానం ముందుగా మనకి ఎలా వచ్చింది అనే దాన్ని మనం చూసుకోవాలి ప్రియులారా. ఎందుకు అని అంటే ఆ జ్ఞానాన్ని మనకు అనుగ్రహించిన వాడు దేవుడు. ఆ జ్ఞానాన్ని ఎవరి కోసం వాడాలి అని అంటే దేవుని కోసం మనం ఉపయోగించాలి. దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని క్రైస్తవ జీవితం జీవిస్తూ ఇహలోక సంబంధమైన కార్యాల కొరకు గనక మనం వాడుతున్నట్లయితే వెర్రివారు చేత మనం విక్రయింపబడతాం. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన జ్ఞానం గొప్పది కాబట్టి ఆ జ్ఞానాన్ని మనం దేని కొరకు ఉపయోగించాలో తెలుసుకొని జీవించాలి. మనం ఆయన కొరకు మన జ్ఞానాన్ని ఉపయోగించుకోకుండా మనం ఏ దారిలో వెళ్ళాలి అనుకున్నప్పటికీ అది విఫలమవుతుంది ప్రియులారా. నువ్వు ఏ కార్యం ఆయనకి వ్యతిరేకంగా చేసినప్పటికీ నీ జ్ఞానంతో అది విఫలమవుతూ ఉంటుంది. దాన్ని మీ జీవితాల్లో మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆయన జ్ఞానాన్ని ఆయన కొరకు కనుక మనం వాడకపోతే అజ్ఞానుల చేత మనం విక్రయింపబడతాం. అయితే మొదటి కొరింథీయుల పత్రిక 1వ అధ్యాయము 29వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, ఒక మొదటి లైన్ కనుక మనం చదువుకున్నట్లయితే, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారును దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. గమనించిన దేవుని బిడ్డలారా, దీని కింద కొన్ని వాక్యాలు ఉన్నప్పటికీ నేను ఆ వాక్యాన్ని ఎందుకు చెప్పదలుచుకున్నాను అని అంటే, ఈరోజు చాలా కుటుంబాల్లో జరిగేది ఇదే.
దేవుడు మనకు అనుగ్రహించిన జ్ఞానమును బట్టి మనం అతిశయపడుతూ ఉంటాం. ఎందుకంటే మనకు దేవుని మెప్పు కోసం మనం చేయం ఏ పని, లోకం మెప్పు కోసం మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం ప్రియులారా. లోకం దగ్గర నుంచి ఇతను జ్ఞానవంతుడు, ఇతను ఈమె జ్ఞానవంతురాలు అని మెప్పులు పొందడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అయితే దేవుని దృష్టికి మనం చేసే పని, ప్రస్తుతానికి మనం ఆ పని చేస్తున్నట్లయితే, లోకం దగ్గర మనం మెప్పు పొందాలి అని ప్రయత్నిస్తున్నట్లయితే దేవుని దృష్టికి ఆ పని ఇష్టం లేనటువంటి పని ప్రియులారా. ఈరోజు మీ జీవితాల్లో ఈ విషయం మీకు తెలిసి మీరు జీవిస్తున్నారా? దేవుడు మనకు అనుగ్రహించినది ఏదైనప్పటికీ, శక్తి అయినా, బలమైన, జ్ఞానమైన ఏదైనప్పటికీ ఆయన అతిశయపడేవారు ఆయన యందే మనం అతిశయపడాలి. ఎందుకంటే అది మనకు ఆయనే అనుగ్రహించున్నాడు కాబట్టి మన శక్తి అయినను, మన బలమైనను, మన జ్ఞానమైనను ఏదైనప్పటికీ అది ఆయన మనకు అనుగ్రహించున్నాడు కాబట్టి ఆయన యందు మనం అతిశయపడాలి. ఆయన కోసమే మన బలాన్ని కానివ్వండి, మన శక్తిని కానివ్వండి, మన జ్ఞానాన్ని కానివ్వండి వాడుకునే వారంగా మనం ఉండాలి. అంటే ఆయనకు అనుకూలమైన జీవితం మనం జీవించినప్పుడు మన జీవితాల్లో ఆయన అద్భుత కార్యాలు చేయాలనుకుంటాడు ప్రియులారా. మనం ఏదైనా పైన చెప్పుకున్న విధంగానే జ్ఞానుల్ని సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని ఆయన ఏర్పరచుకుంటాడు. ఎంత గొప్ప మాట చూడండి ప్రియులారా, పౌలు మహాశయుడు రాసిన ఈ ఒక చిన్న వచనము. జ్ఞానము ఆయన కొరకు ఉపయోగించడం లేదు కాబట్టి వెర్రివారిని ఆయన జ్ఞానవంతులుగా చేసి, మన జ్ఞానం దేని కొరకు ఉపయోగించాలో తెలియాలని వెర్రివారిని ఆయన జ్ఞానవంతులుగా చేసి ఉపయోగించుకుంటున్నాడు ప్రియులారా. శక్తి బలము ఉన్నప్పటికీ జ్ఞానం గురించి ఎందుకు చెప్తున్నావన్నా అని అంటే, శక్తి బలం చేత అన్ని పనులు మనం చేయలేము. జ్ఞానం చేత అనేకమైన పనులు మనం చేయగలుగుతాం. సంసోనికి బలం ఉన్నప్పటికీ తన జీవితంలో తను చేసిన కొన్ని జ్ఞానము లేని పనుల వలనే తన చివరి దినాల్లో సంసోను అనేకమైనటువంటి బాధను అనుభవించి, ఒక దుఃఖాన్ని అనుభవించి ఆయన చివరి దినాల్ని గడపడం మనం చూసుకుంటూ ఉంటాం ప్రియులారా. కానీ అయినప్పటికీ దేవుడు సంసోని మీద దయతలిచి విశ్వాసుల పట్టీలో సంసోని పేరు మిగిల్చాడు. ఆయన అంతటి బలవంతుడైనప్పటికీ, ధర్మశాస్త్రంలో అంతటి బలవంతుడు అయినప్పటికీ జ్ఞానము లేని పనుల వల్లనే ఆయనకి ఆ దుస్థితి పట్టింది. మన జీవితాల్లో కూడా మనం చేసే కొన్ని జ్ఞానం లేని పనుల వలన దేవుని హృదయాన్ని మనం నొప్పించిన వారంగా ఉన్నాం ప్రియులారా. లేదు, మేము ప్రతిరోజు బైబిల్ చదివి ఆయన్ని సంతోషపరుస్తాం అని అంటే, బైబిల్ చదివినందువల్ల, వాక్యాన్ని చదివినందువల్ల, లేదా ప్రార్థన చేసినందువల్ల దేవుని హృదయం సంతోషపడదు. ఎలాగూ ఆయన హృదయం సంతోషపడుతుంది అని అంటే, చదివిన వాక్యాన్నో లేదంటే మనం ఎదుటి వారికి చెప్పే దేవుని మాటలను మనం చేస్తున్నామా లేదో ఒకసారి మనం గ్రహించాలి ప్రియులారా. దేవుని గురించి మనం చెప్పాలి అని అంటే ఆ మాటల్ని మన జీవితంలో ఆ కార్యాలని జరుగుతున్నాయో లేదో గమనించుకోవాలి. నీవు నీ బలాన్ని దేవుని కొరకు ఉపయోగించాలి అని ఎదుటి వ్యక్తికి చెప్తున్నట్లయితే నీవు నీ జీవితంలో దేవుని కొరకు నీ బలాన్ని ఉపయోగించిన వారిగా ఉండాలి. నీ జ్ఞానాన్ని నువ్వు దేవుడి కొరకు ఉపయోగించాలి అని నువ్వు ఎదుటి వ్యక్తికి చెప్తున్నట్లయితే నీ జ్ఞానాన్ని నువ్వు దేవుని కొరకు ఉపయోగించిన వాడిగా ఉండాలి. నీ శక్తినో నీ భక్తి జీవితాన్నో నీవు ప్రతిబింబంగా ఎదుటి వ్యక్తికి నీవు చెప్పాలి అని అనుకుంటున్నావంటే అది నీ జీవితంలో నెరవేర్చినప్పుడు ఎదుటి వ్యక్తికి నీకు చెప్పే ఒక హక్కు కలుగుతుంది. లేదు నీ జీవితంలోనే నువ్వు చేయకుండా అది ఎదుటి వ్యక్తికి నువ్వు చెప్పావంటే అది ఏ ఫలితం ఉండదు. దానివల్ల ఎదుటి వ్యక్తి అప్పుడు నిన్ను ప్రశ్నించేవాడిగా ఉంటాడు, నీ జీవితంలో నువ్వు ఇది చేస్తున్నావా అని. నీవు ధర్మశాస్త్రం చదివినప్పటికీ ఆ ధర్మశాస్త్రాన్ని నీ ఒక హృదయంలో ఉంచుకునే దానికి ఆ వాక్యాన్ని నీ యొక్క పెదాల మీదకి తెచ్చుకొని ఎదుటి వ్యక్తికి నువ్వు బోధించేవాడిగా ఉండాలి. వాటిని నీ జీవితంలో చేస్తేనే నీ శక్తి నువ్వు దేవుడి కొరకు ఉపయోగిస్తున్నావా చెప్పు, నీ జ్ఞానం నువ్వు దేవుడి కొరకు ఉపయోగిస్తున్నావా చెప్పు. లేదు నా సమస్తం నేను దేవుని కొరకు అర్పించాను, నేను దేవుని కొరకే బతుకుతున్నాను అని నీకు నీవు చెప్పుకోవడం కాదు, నీలో ఎదుటి వ్యక్తికి మార్పు కనపడాలి. నీవు చేసే పనుల్లో దేవుడు వినపడినప్పుడు, నీవు చేసే పనుల్లో దేవుడు కనపడినప్పుడు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి నీకు చెప్తాడు, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నీకు ఏ అపాయం జరగలేదు, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎటువంటి కష్టాలు నీ జీవితంలోకి రావడం లేదు, నీ జ్ఞానం నువ్వు దేవుడి కొరకు ఉపయోగిస్తున్నావు కాబట్టే నీ జీవితంలో నువ్వు మెప్పు పొందావు, నీ జ్ఞానాన్ని నువ్వు వాక్యానుసారంగా ఉపయోగిస్తున్నావు కాబట్టే దేవుని ఆశీర్వాదాలను పొందుతున్నావు అని ఎదుటి వాళ్ళకి మన మార్పు కనిపించాలి. అలా మార్పు కనిపించాలి అంటే ఈరోజు మన జీవితాల్లో మనం ఏం చేయాలి? వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకునే దానికి ప్రయత్నం చేయాలి. రానున్న దినాల్లో వాక్యం కాదు ధర్మశాస్త్రం అనేది కూడా మనకు దొరుకుతుందో లేదో తెలియనటువంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళబోతున్నాం. ఈరోజు ఏసీలో నువ్వు ఉండొచ్చు, హాయిగా బయట వర్షం పడుతూ ఉంటే నువ్వు ఇంట్లో కూర్చొని ఏసీ వేసుకొని ఫ్యాన్ వేసుకొని సరదాగా నువ్వు గడుపుచుండొచ్చు. కానీ ముందు ఉన్న దినాలు అట్టుండవు. నువ్వు క్రైస్తవ జీవితం జీవిస్తున్నట్లయితే నీ ముందున్న దినాలు గట్టు దినాలుగా మారిపోతున్నాయి. నీ క్రైస్తవ జీవితం కనుక నువ్వు జీవిస్తున్నట్లయితే నీ ముందున్న దినాలు దారుణంగా మారిపోతున్నాయి. నువ్వు క్రైస్తవ జీవితం జీవిస్తున్నట్లయితే నీ ముందున్న దినాలు అతి కష్టమైన దినాలుగా మారిపోతున్నాయి. ఆ కష్టమైన దినాలకి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ జ్ఞానాన్ని దేవుడి కొరకు నువ్వు ఉపయోగించాలనుకుంటున్నావా? నీ శక్తిని దేవుడి కొరకు నువ్వు ఉపయోగించాలనుకుంటున్నావా? నీ భక్తి జీవితం ఎలాగుంది? బలంగా ఉందా లేదంటే కూలిపోయేదాని మాదిరి ఉందా?
నీ జ్ఞానం లేని పనుల వలన దేవుడికి చెడ్డ పేరు తెచ్చేవాడిగాను ఉన్నావా? నీ జ్ఞానం లేని పనుల వలన దేవుని హృదయాన్ని నొచ్చించేవాడిగాను ఉన్నావా? ఒకసారి నిన్ను ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఈరోజు నీ జీవితంలో చేసే పనులు ఏమిటి అని అంటే, లోకానుసారమైన మెప్పుల కోసం, లోకానుసారమైన మాటల కోసం, లోకానుసారమైన కార్యాల కోసం దేవుడు నీకు అనుగ్రహించిన ప్రతిదాన్ని దానికి లోకం కోసం నువ్వు అర్పిస్తున్నావు. అలాగ నువ్వు ఈరోజు కనుక ఉన్నట్లయితే నీ జీవితంలో నువ్వు మార్పు పొందాలి. నువ్వు ఎప్పుడైతే నీ జీవితంలో మార్పు పొంది యేసు ప్రభు వారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నీకు అనుగ్రహించిన ప్రతి దాన్ని, ఆయన నీకు అనుగ్రహించిన ప్రతి ఒక్క పనిని నువ్వు ఎప్పుడైతే సఫలముగా నెరవేరుస్తావో నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేయదలిచాడు. దేవుని దగ్గర నువ్వు ఎప్పుడైతే మెప్పు పొందుతావో నీ జీవితంలో నువ్వు విస్తరింపబడిన వాడివిగా నువ్వు ఉంటావు. లోకంలో నీకు ఎక్కడికి వెళ్ళినప్పటికీ దేవుని ఆశీర్వాదం నీ మీద ఉంటుంది. నీవు ఏ పని చేస్తున్నప్పటికీ దేవుని ఆశీర్వాదం నీ మీద ఉంటుంది. నీతో పాటు నీ కుటుంబం రక్షింపబడుతుంది. అది ఈరోజు నీవు ఎరిగి ఉన్నావా? నీ జీవితంలో దేవుని కొరకు నీవన్నీ అర్పించుకొని ఉన్నావా? లేదా లోకానుసారమైన వాటి కొరకు నువ్వు పరిగెడుతూ ఉన్నావా? నిన్ను ఒకసారి ప్రశ్నించుకోవాలి. మనం అదేవిధంగా 1 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియులారా, ఈ లోక జ్ఞానము అంటే ఈ లోకం కొరకు నువ్వు ఉపయోగించే జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనంగా ఉంది. అలాగ నువ్వు ఉండకుండా నీ జ్ఞానాన్ని, నీకు ఆయన అనుగ్రహించిన ప్రతి ఒక్కదాన్ని ఆయన కొరకు నువ్వు ఉపయోగించిన రోజు నీవు మహా అద్భుత కార్యాలు చూడగలిగిన వాడిగా ఉంటావు. నీ జీవితంలో ఈరోజు నువ్వు చేయగలుగుతావా? దేవుని కొరకు ముందున్న దినాల్లో నువ్వు నిలబడగలవా? ముందున్న దినాలతో నువ్వు పోరాడగలవా? అపవాది పెట్టే కష్టాలను నష్టాలను నీ జ్ఞానంతో నువ్వు ఎదుర్కోగలవా? ఒకసారి జ్ఞాపకం ఉంచుకొని మన జీవితాల్లో మనం ముందుకు కొనసాగిపోవాలని పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని మనందరికీ అనుగ్రహించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వితరములు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాను నన్నవాడవని దేవా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అయినా గడిచిన కాలం అంతట్లో నా తండ్రి నీవు మమ్మల్ని కాపాడిన రీతులకే నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. బిడ్డలందరూ నా తండ్రి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏ కష్టాలు అనుభవిస్తున్నారో నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, వాళ్ళ ప్రతి కష్టం నుంచి వాళ్ళకి విడుదల అనుగ్రహించి అపవాది కార్యాలు ఏవి వాళ్ళ జీవితంలో సఫలం అవ్వకుండా నీ సహాయాన్ని నీ కృపను వాళ్ళకు అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన జ్ఞానము చేత నా తండ్రి వాళ్ళు విక్రయింపబడకుండా నీవిచ్చిన జ్ఞానముతో వాళ్ళు సంతోషముగా సుఖముగా ఉండలాగన నీకు నా తండ్రి వాళ్ళ జ్ఞానాన్ని ఉపయోగించేవారిగా వాళ్ళని ఏర్పరచుకోమని నీ కృప చేత వాళ్ళని బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాల్లో నీ సంతోషాన్ని సుఖం వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని ఆశీర్వాదాన్ని ప్రతి కుటుంబానికి ప్రతి బిడ్డకి అనుగ్రహించి వాళ్ళు వెళ్ళు ప్రతి మార్గంలో నా తండ్రి నీ సహాయాన్ని సానుకూలతని అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి.
అదేవిధంగా నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా నా తండ్రి ఎవరెవరైతే నా తండ్రి వాక్యం చేత బలపడుచున్నారో అటువంటి ప్రతి బిడ్డని ఆశీర్వదించమని, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ని ఇంత ఆశీర్వదించేందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా తండ్రి మా జీవితాల్లో నీ వాక్యం వింటూ నా తండ్రి మేము ముందు కొనసాగిపోలాగిన కృప నీకు మాకు అనుగ్రహించమని మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. Amen. God bless you. Praise the Lord.